మనకు కష్టం వచ్చింది, పూజలు చేస్తున్నాం, ఫలితాలు మనకు రావట్లా.
రావట్లేదు.
మనకు ఏమని పూజ చేస్తున్నాం?
ఈ కష్టాన్ని
నాకు ఇది కావాలి, అది కావాలి, ఇల్లు కావాలనో, స్థలం కావాలనో, కారు, ఇంకోటి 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 కోరిక కోరి మనం పూజలు చేస్తున్నాం.
కోరికలు చేస్తున్నాం.
అసలు మనకు ఎన్ని పూజలు చేస్తున్నా ఫలితం ఎందుకు రావట్లేదు? మనకేదో దరిద్రం పట్టి పీడిస్తుంది కాబట్టేగా. వెనకాల దరిద్రం పట్టుకొని మనకు పీడిస్తుంది. దరిద్రం పట్టుకొని పీడిస్తున్నప్పుడు కింద బొగ్గులు కాలుతున్నాయి. బొగ్గులు కాలుతున్నప్పుడు అందులో ఇంకా బొగ్గు వేస్తాను అని అంటే మంట పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతుంది.
మరి అది కాలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ బొగ్గుల మీద నీళ్లు చల్లాలి. లేదంటే కనుక ఒక నాపరాయి, దాని మీద ఇంకో నాపరాయి పెట్టి ఆ పైన నువ్వు బొగ్గులే కాలవుగా.
కాదు.
అంటే ఏంటి అక్కడ మనకు మనం పూజలు పునస్కారాలు చేస్తున్నాం. చేసేటప్పుడు భగవంతుడా నేను చేసే ప్రతి పని నాకు విఘ్నం కలుగుతుంది, ఆ విఘ్నం కలగడానికి మూలం ఏదైతే ఉంటుందో ఆ మూలాన్ని నిర్వ నిర్వీర్యం చేయి తండ్రి అని మనం చెప్పట్లా.
ఓకే.
జరిగినటువంటి పాపం పోవాలని మనం చేయట్లా. మనకేవో కొత్త కొత్త కోరికలు మొత్తం తీరాలని మనం చేస్తున్నాం. ఇక్కడ ఇంత పాపం ఉండగా నువ్వు కోరికలు తీరాలంటే నీకు ఎలా తీరుతాయి? ఇది కబలించేస్తుంది కదా, కబలించదా? పాపానికి ఆకలి ఎక్కువ. అది నువ్వు ఎంత చేస్తున్నా అందులో కబలించేస్తూ ఉంటుంది. అందువల్ల నీకు చేస్తుంటే పుణ్యం అనేటువంటిది నీకు ఎక్కడ ఫలితాలు నువ్వు పుచ్చుకోలేకపోతే, అందుకని దేవుడు లేడు దేవుడు లేడు అనుకుంటున్నావు.
కొంతమంది అంటారు అసలు దేవుడే లేడు,
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఒక చిన్న కథ. ఈ కథని జాగ్రత్తగా వింటే జీవితం అర్థమైపోతుంది.
జీవిత సత్యమే గురుగారు.
కాశీలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భగవంతుడి యొక్క అనుగ్రహం వలన నుదుటి రాతని తెలుసుకోగలిగాడు. అంటే అనుష్ఠానం బాగా శక్తి పుంజుకొని, ఇప్పుడు నేను ఎట్లయితే కనుక అగ్నిహోత్రంలోకి దిగి హోమం చేస్తున్నానో పంచుకోగలిగాడు. ప్రతి మనిషి నుదుటిని చూస్తున్నాడు, ఆ రాత ఏముంది, ఓకే. ఇలా ఒకరోజు కాశీకి వెళ్ళొస్తున్నాడు. అదే గంగకి స్నానం చేసి వస్తుంటే కాలికి ఒక పుర్రె తగిలింది. చూసి తీసి విసిరేయబోయాడు. మనం మన నార్మల్గా నుదుటిన మొహాన్ని చదువుతున్నాం కదా, అసలు దీనికి కూడా ఉంటుందా, దీని మొహాన్ని ఏముంటుందని చెప్పి ఇలా చూశాడు. చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక స్త్రీచే అవమానింపబడి మోక్షం పొందుతుందని అన్నాడు అని రాసింది.
ఓకే.
అంటే భగవంతుడు మనకు ఏదైనా కష్టం బాగా వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడేయటానికి ఏదో ఒక రూపంలో ఆయన అక్కడికి వస్తాడమ్మా. వచ్చి కొన్ని విషయాలు చెప్తాడు. ఆ చెప్పినప్పుడు మనం విని అర్థం చేసుకోవటమా, ఆ ఏముంది లేదో చెప్పాళ్ళని వదిలేసుకోవటమా అనేటువంటిది.
మనలో
అది చూసిన తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక స్త్రీచే అవమానింపబడి మోక్షం చెందుతుంది అన్నాడు. అంటే పుర్రెకి మోక్షం ఏంటి, అది కూడా చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత, ఇదేంటో చూద్దామని చెప్పి తీసుకెళ్ళి ఒక చెట్టు త్వరలో దాస్తాడు దాన్ని.
ఉమ్.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, మనం చేసేటువంటిది ఒక్కొక్కసారి అనుకోకుండా భగవన్నామస్మరణ చేస్తారు, వాళ్ళకి మంచి కలిగేస్తూ ఉంటుంది, వాళ్ళ వల్ల ఎదుటి వాళ్ళకి మంచి కలుగుతుంటుంది.
అవును అవును.
ఇక్కడ మనము ఎంతసేపటికి నాకు ఇది కావాలి కావాలి కావాలని చేస్తున్నాం, ఇది పోవాలి పోవాలని చేయట్లా. అవతల వాళ్ళు ఏంటి, ఒక నమస్కారం పడేద్దాం ఏదైతే అది అవుతుంది అంటున్నారు. వాళ్ళకి వెంటనే భగవంతు అంటే వాళ్ళ లోపల ఏది కోరుకోవట్లా, నాకు ఇది కావాలంటే ఇది వద్దు అన్నట్లా, ఒక నమస్కారం అంటున్నారు. దానికి భగవంతుడు వెంటనే సంతోషపడుతున్నాడు, దానికి ఏదో ఒక రకంగా ఇస్తున్నాడు. దానికి ఒక చెట్టు త్వరలో పెట్టాడు. రోజు ఉదయము సాయంత్రం గంగకి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ చూస్తూ ఉంటున్నాడు దాన్ని. ఒక వారం రోజులు ఊరు వెళ్ళొచ్చాడు. ఊరు వెళ్ళొచ్చేటప్పటికి చూస్తే అందులో లేదు, విచారం పట్టుకుంది, అన్నం తినట్లా, ఎక్కట్లా, ఏంటి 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 ఏంటంటే వాళ్ళ ఆవిడ అన్నం పెడుతూ ఏంటంటే ఎలా ఉన్నారంటే ఏం లేదులే అంటుంది.
ఉమ్. ఉమ్.
చెట్టు త్వరలో దాచిన నా సవతి తలకాయ గురించే పుర్రె గురించే అంటుంది.
ఉమ్.
నీకు ఎలా తెలుసు అంటారు.
ఉమ్.
ఊర్లో అందరూ చెప్పారు, నీకు పెళ్లి కావడానికి ముందు నీకు పెళ్ళైన తర్వాత మీ ఆయనకి ఇంకోళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు, చచ్చిపోతే ఆ అమ్మాయిని వదులుకోలేక ఆ పుర్రెని తీసుకొచ్చి చెట్టు త్వరలో పెట్టుకుని రోజు దాన్ని చూసుకుంటూ వెళ్తున్నాడు ఉదయం సాయంత్రము అని చెప్పి చెప్పారు.
ఉమ్. ఉమ్.
సరే ఏం చేసావు ఆ పుర్రెని అంటే, నాకు కోపం తట్టుకోలేక ఆ పుర్రెని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి వేడి వేడి నీళ్లు ఆ పుర్రె మీద పోసా, అయినా నా కోపం చల్లారలా, రోట్లో పెట్టి దంచేసా, ఆ పొడి తీసుకెళ్ళి గంగలో పోసా అంటే మోక్షం వచ్చేసింది, అవమానం చెందింది.
మోక్షం వచ్చింది.
అంటే ఏంటి అంటే ఏది కూడా నువ్వు కోరుకున్నట్టుగా జరగదు. భగవంతుడు ఒకటి గీసేశాడు, దానికి అనుసంధానంగా నువ్వు ఉండు, నీ జీవితం అనేటువంటి ఆయన మారుస్తాడు. నేను ఓ వెయ్యి రకాల పూజలు చేస్తున్నా,
అప్పుడు అదంతా భగవంతుడు కల్పించిందే కదా.
మరి అంతే కదా,
అంత అద్భుతంగా ఉందో చూడండి.
వెయ్యి రకాల పూజలు చేస్తే భగవంతుడు దిగిరాదండి. ఒకే పూజను వెయ్యి సార్లు చేయి,
ఉమ్.
వెయ్యి రకాల పూజలు చేయటం కాదు, ఒకటే పూజను వెయ్యి సార్లు చేయి.
నమ్మి.
అక్కడ నీ భక్తి ఎక్కడ, నీ భక్తి ఎంత ఉంది. దీనికి ఎలా ఉంటుందంటే అమ్మా, మనము పొద్దున్న ఒక ఆరాధన చేస్తాం, ఇక్కడికి ఎక్కడికి ఎక్కడికి అక్కడికి తిరుగుతుంటాం. ఒక దంపతులు ఒక గుడికి వెళ్ళారు, ఆ గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు. వస్తుండగా అక్కడ ఒకతను బావి తవ్వుతున్నాడు, గుంట తవ్వుతున్నాడు అంతే. చూశారు, చూసి అక్కడి నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం ఇంకో గుడికి వెళ్ళారు. ఆ గుడిలోకి వెళ్ళి వస్తుంటే ఇతను అక్కడ మళ్ళీ నీళ్ళు తోడుతున్నాడు. అక్కడి నుంచి ఇంకో గుడికి వెళ్ళారు సాయంత్రానికి, అక్కడ అదే జరుగుతుంది. రాత్రి ఇంకో గుడికి వెళ్ళారు, ఇదే మనిషి అక్కడ కూడా గుంట తవ్వుతున్నాడు.
వాడికి డౌట్ వచ్చి, ఎరా అబ్బాయి మేము నాలుగు గుళ్ళకి తిరిగాము, నాలుగు చుట్టూ నువ్వు గుంటలు తవ్వుతావు దేనికంటే, నేను బావి తవ్వుతున్నానండి అన్నాడు. మరి వెధవా, సిగ్గుందా నీకు, బుద్ధుందా? బావి ఒక చోట తవ్వితే నీకు నీళ్ళు వస్తాయి, ఇలా అక్కడ గుంట అక్కడ గుంట అక్కడ నీకు ఎప్పటికి నీళ్ళు వస్తాయి అంటే నిజమే కదండి, మీరు కూడా ఒకటే పూజను వెయ్యి సార్లు చేయొచ్చు కదా, వెయ్యి రకాలుగా ఆరాధన చేస్తున్నారు, మీకు ఏంటి ఉపయోగం అని అడిగాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటంటే నువ్వు ఒక ఆరాధన చేసుకో, దాన్ని వెయ్యి సార్లు చేయి, ఒక మంత్రాన్ని వెయ్యి సార్లు జపించు, ఒక ఆరాధన వెయ్యి సార్లు చేయి, అది నీకు పదివేల ఫలితాన్ని ఇస్తుంది. నేను వారు హనుమాన్ చాలీసా చేశానండి, నాకు వెంటనే ఫలితం రాలేదు. రేపు శివసహస్రనామం చేస్తాను, నాకు ఫలితం రాలేదు. ఎల్లుండి అమ్మవారిని చేస్తాను, నాకు ఫలితం అంటే నీ మీద నీకే ఒక నిర్దిష్టత లేదు, నియంత్రణ లేదు. నీ నీలాంటి నియంత్రణ లేని వాడికి భగవంతుడు ఏది ఇచ్చినా నువ్వు దాన్ని నిలబెట్టుకోలేవు.
ఉమ్.
భగవంతుడు ఏది ఇచ్చినా నువ్వు నిలబెట్టుకోలేవు. నీ మీద నీకు నియంత్రణ ఉంటే అప్పుడు ఆహా ఇతనికి నియంత్రణ ఉన్నది కాబట్టి మనం ఏది ఇచ్చినా అతను దాన్ని కాపాడుకోగలడు అని భగవంతుడు నీకు ఏదైనా ఇవ్వగలుగుతాడు. అని ఇవాళ ఒకటి చేసి రేపు ఒకటి చేసి ఎల్లుండి ఒకటి చేస్తున్నా అంటే నీ మీద నీకే నియంత్రణ లేనప్పుడు ఇంకేం చేస్తాడు భగవంతుడు? మాత్రం చూస్తూ కూర్చుంటాడు. దానికి ఏమవుతుంది? నేను పూజలు చేస్తున్నా, నాకు ఫలితాలు రావట్లా. అవతల వాడు ఏ పూజ చేయకపోయినా ఫలితం వస్తుంది. వాడు ఏ పూజ చేయట్లేదంటే వాడికి ఏ నమ్మకము లేదు. కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు? నా దారి నేను వెళ్తున్నా, నువ్వు ఒకటి చెప్పావు, నువ్వు ఒకటి వాడు చెప్పాడు, వాడు ఎవరు చెప్పింది చేయట్లేదుగా. తను ఒక నిర్ణయం తీసుకున్నాడు, తను ఒక నిర్ణయం తీసుకున్నాడు.
నేను
తను పుట్టినప్పుడు తన గ్రహస్థితి ఉందిగా, ఆ గ్రహస్థితిని అనుసరించి తన ఒక ఇది నా నిర్ణయం అని పెట్టుకున్నాడు.
ఉమ్.
ఎవరు చెప్పినా వినకుండా ఆ నిర్ణయాన్ని అనుసరించి వెళ్తున్నాడు. ఆ నిర్ణయానికి భగవంతుడు సంతోషపడ్డాడు. కాబట్టి తనకు ఏదో ఒక రూపంలో వచ్చి సహకారంగా తను వృద్ధి తీసుకొని వస్తున్నాడు. కొంతకాలం తర్వాత వాడు భగవంతుడికి నమస్కారం పెడతాడు, అది వేరే విషయం. మొదట్లో నా కష్టం నా కష్టం నా కష్టం ఉన్నప్పటికీ కూడా ఇదంతా భగవంతుడు దయ అంటాడు. కానీ మనం ఏం చేస్తామంటే మొదటి నుంచి భగవంతుడు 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 అని కాస్త రాగానే ఇదంతా నా కష్టార్థం అంటాడు. తేడా లేదండి మన ఇక్కడ. అటువంటి అనాలోచన పనులు చేస్తున్నటువంటిది మనం.
ఉమ్.
కానీ నేను ఇన్ని చేస్తున్నా నాకు రావట్లేదని మాత్రం నిందేస్తున్నాం. కానీ మనం చేసేటువంటిది చేసినటువంటి పాపాలు పోవడానికి మనం చేయట్లా.
ఉమ్.
ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగిపోతే నీకు రావాల్సిన మొత్తం నీ దగ్గరికి వస్తాయి కదా. ఆ ఇబ్బందులు తొలగిపోవాలి పూర్తిగా అనేటువంటిది లేకుండా నాకు ఇవన్నీ కావాలంటున్నావు, ఇవి పోవు అవి రావు, పూజ చేస్తున్నావు ఫలితం శూన్యం, నాకు దేవుడు లేడు, ఇక ఎంతకుమించి ఇంకేం చెప్తావమ్మా? ఇవన్నీ కూడా సైకిల్ చక్రంలాగా ఒకదానికి ఒకటి అనుసంధానం.
లింక్. ఉమ్.
ఆ సైకిల్ చక్రం అన్ని శుభల్లో ఒక్క శుభ తేడా వచ్చినా అది బెండ్ అవుతుంది.
ఉమ్.
అంత జాగ్రత్తగా వెళ్తేనే జీవితం అనేటువంటిది ఒక పడవ మీద మనం ప్రయాణం చేయగలుగుతాం, బ్యాలెన్స్ చేసుకుంటూ. లేకపోతే కొంచెం బ్యాలెన్స్ తప్పితే ఇలా పడుతుంది.
భగవంతుడి అనుగ్రహం కూడా అంత ఈజీగా ఏమో దొరకదు.
నువ్వు కష్టపడుతున్నావా ఇంకా కష్టపెడతాడు. ఆ కష్టానికి కూడా నువ్వు ఓర్చుకున్నావా జీవితం మొత్తంలో నీకు కష్టం లేకుండా చేస్తాడు. నన్ను కష్టపెట్టాడు కదా వదిలేసావా ఒకటే అంటాడు, అరే నువ్వు పుట్టినప్పుడు నీ తల్లి తండ్రి నువ్వు ఎంత ఏడుస్తున్నా ఎంత ఇబ్బంది పెడుతున్నా నేను వదల్లా, నిన్ను వదల్లా. జాగ్రత్తగా కడుపును పెట్టుకుని పెంచుకున్నారు. నువ్వు రేపొద్దున వాళ్ళని పెద్ద అయిన తర్వాత చూస్తావో చూడవా అని వాళ్ళకి అనవసరం. నా కొడుకు అని చెప్పి వాళ్ళు నీకు ఇబ్బంది లేకుండా ఎంతో జాగ్రత్తగా పాలంటే అప్పో సొప్పో చేసి నీకు పాల డబ్బాలంటే పాల డబ్బాలు, నీకు ఏదైనా ఇబ్బంది వస్తే వెయ్యి గుళ్ళకి తిరిగి మొక్కులు మొక్కుకుని ఎన్నో రకాలు చేసుకుంటూ వచ్చారు.
ఉమ్.
అటువంటిది నువ్వేం చేస్తున్నావు మరి? భగ అంటే ఆ రకంగా నువ్వు నీ తండ్రిని చూడలేకపోతున్నావు, భగవంతుడి దగ్గర అంత విశ్వాసంతో నమ్మకంతో ఉండలేకపోతున్నావు. కాబట్టి నీకు ఏది కూడా రాకుండా అభాస్పాలవుతున్నావు.
ఉమ్.
అంతే కదండి. టిట్ ఫర్ ఆర్ట్ ఏదో అంటారు దాన్ని ఇంగ్లీష్లో ఏదో అంటారు, కుక్క కాటికి చెప్పు దెబ్బ తెలుగులో. అంతే మరి, తప్పులేదు అది విషయం అండి.
ఉమ్. నమ్మకంగా ఉండాలి ఫస్ట్ మనం.
భక్తి ప్రేమ అండి, నమ్మకం కూడా అనవసరం.
భక్తి ప్రేమ. భక్తి ప్రేమ.
భగవంతుడి యందు భక్తి ప్రేమ ఈ రెండు ఉంటే మనం ఇది సాధించలేము అనేటువంటిది లేదండి. ఆ రెండు లేకుండా ఎంత నమ్మకమైనా ఉపయోగం లేదు.
అవును.
భక్తి ప్రేమ ప్రధానం. ఈ భక్తి ప్రేమతోటి నమ్మకం, నమ్మకం అనేటువంటిది ఎక్కువ కూడా ఉండకూడదండి. నమ్మకం ఎక్కువ వస్తే మళ్ళీ అనుమానాలకు దారితీస్తుంది. ఇది నిజమేనా కాదా అన్నట్టుగా.
ఉమ్. భక్తి ప్రేమ.
నాకు ఇవ్వాల్సింది నేను భగవంతుని ఇంత నమ్మాను, నాకు ఇవ్వకుండా వాడికి ఇచ్చేది ఏంటని వస్తుంది.
ఉమ్.
భక్తి ప్రేమ ఈ రెండు పెట్టుకో, భగవంతుడిపై విశ్వాసం ఉంచుకో.
భక్తి ప్రేమతో తక్కువగా పూజలు చేసినా మనకి ఫలితం వస్తుంది. అంతే.
భక్తి ప్రేమ భగవంతుడిపై విశ్వాసం, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, అంతే.
అంతే. ఉమ్.
ఈ నాలుగు ధర్మశ్చతుష్పాత్ అంటారు.
ఉమ్.
అంతేనండి, అంతే కదా.
దాంతోపాటు మనం కూడా నిజాయితీగా ఉండాలి.
నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే అదే నమ్మకం.
అది ఉన్నప్పుడే మనకి అనుగ్రహం, నమ్మకం.
నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే నువ్వు నిజాయితీగా ఉండాలి, అంతే.